నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. నేపాల్లో యువకులు జెన్ జెడ్ అనే పేరుతో ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాటుతో నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ రిజైన్ చేసి దుబాయ్ పారిపోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ వీడియోలో నేపాల్ సంక్షోభం, ఈ సంక్షోభంలో సోషల్ మీడియా పాత్ర, ఈ విషయాన్ని వీడియోలో డిస్కస్ చేయబోతున్నా. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేయండి. గతంలో ఉద్యమాలు, విప్లవాలు చేయాలంటే ప్రజలు సంవత్సరాలు, దశాబ్దాలు దాని గురించి పోరాడవలసి వచ్చేది. ఒక రష్యన్ విప్లవం, ఫ్రెంచ్ విప్లవం, అలాగే భారత స్వతంత్ర సంగ్రామం. దీంట్లో ప్రజలు సంవత్సరాలు, దశాబ్దాలు పోరాడుతూ తమ లక్ష్యాన్ని సాధించుకునేవారు. అయితే ఆధునిక యుగంలో విప్లవాలు, ఉద్యమాల దృశ్యం మొత్తం మారిపోయింది. ఈ సోషల్ మీడియా యుగంలో ఈ సోషల్ మీడియా సాధనాల ద్వారా యువత, ప్రజలు తమ అనుకున్న లక్ష్యాన్ని గంటల్లో, రోజుల్లో సాధిస్తున్నారు. మొన్న శ్రీలంక, నిన్న బంగ్లాదేశ్, ఈరోజు నేపాల్. శ్రీలంకలో ప్రభుత్వం ప్రజలకు నిత్యావసర వస్తువులను అందించలేకపోయింది. ఆర్థిక వ్యవస్థ పతనమవడంతో ప్రజలు బతకలేక రోడ్డున పడవలసి వచ్చింది. ఈ సందర్భంలో సోషల్ మీడియాని ఆయుధంగా చేసుకుని ప్రజలు ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారు. ప్రభుత్వాన్ని రద్దు చేసి కొత్త ప్రభుత్వం ఏర్పడేలా ఈ సోషల్ మీడియా వేదికగా శ్రీలంకలోని ప్రజలు పోరాడారు. ఇక నిన్న బంగ్లాదేశ్లో కూడా అక్కడ యువత, ప్రజలు ప్రభుత్వ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా సోషల్ మీడియాని ఒక సాధనంగా చేసుకుని హసీనా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాటుతో హసీనా ప్రభుత్వం పతనమై హసీనా ప్రధానిగా రిజైన్ చేసి భారతదేశం పారిపోయారు. ఈ తిరుగుబాటులో యువత ముఖ్యంగా సోషల్ మీడియా ద్వారానే ఐక్యంగా మారి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు నేపాల్లో కూడా నేపాలీ ప్రజలు, ముఖ్యంగా యువత ఈ సోషల్ మీడియా ఖాతాలైన ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, అలాగే ఎక్స్ అకౌంట్స్ ద్వారా నేపాల్ ప్రభుత్వాన్ని నిలదీయడం మొదలుపెట్టారు.
గత కొన్ని రోజులుగా నేపాల్ ప్రభుత్వం అవినీతితో కూరుకుపోవడంతో ఈ సోషల్ మీడియా వేదికగా అక్కడ ప్రజలు, యువత పోస్టులు పెట్టడం ప్రారంభించారు. కొన్ని రోజుల క్రితం నేపాల్ ప్రభుత్వం నేపాల్ విమానయాన సంస్థ గురించి 2 విమానాలను పర్చేజ్ చేశారు. దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అక్కడ యువత భావించి ఈ అవినీతిని క్వశ్చన్స్ చేస్తూ ప్రభుత్వాన్ని సోషల్ మీడియా ఖాతాల ద్వారా, పోస్టుల ద్వారా వ్యతిరేకించడం ప్రారంభించారు. అంతేకాకుండా నేపాల్ ప్రభుత్వంలోని ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వాధినేతల కుమారులు లగ్జరియస్ లైఫ్ అనుభవిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంటే, కరప్షన్లో మునిగి తేలుతుంటే ఈ సోషల్ మీడియా ఖాతాల ద్వారానే, ముఖ్యంగా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా నేపాలీ ప్రజలు ప్రభుత్వాన్ని నిలదీయడం ప్రారంభించారు. దీంతో నేపాల్ ప్రభుత్వం ఈ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా సంస్థలు తప్పనిసరిగా తమ దేశంలో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని అనే నెపంతో సోషల్ మీడియాని అక్కడ సస్పెండ్ చేయడం జరిగింది. సోషల్ మీడియా ఖాతాల్ని సస్పెండ్ చేశారు. దీంతో యువతలో ఒకేసారి ఆగ్రహావేశాలు ఎక్కువై ప్రజా తిరుగుబాటుగా, ప్రభుత్వ వ్యతిరేక తిరుగుబాటుగా మారింది. దీంతో యువత నడి రోడ్డు మీదకి రావడం ప్రారంభించారు. ముఖ్యంగా నేపాల్లోని అనేక పట్టణాలు, గ్రామాల నుంచి కాఠ్మాండు వైపు యువత రావడం ప్రారంభించారు. కాఠ్మాండులోని అనేక ప్రభుత్వ భవనాల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడం ప్రారంభించారు. ఈ దశలోనే పార్లమెంట్ భవనాన్ని కూడా అగ్నికి ఆహుతి చేశారు. దాంతో ఆకుండా ప్రెసిడెంట్, ప్రధానమంత్రుల వ్యక్తిగత భవనాల్ని, వ్యక్తిగత ఆస్తుల్ని కూడా ధ్వంసం చేశారు. దీంతో అక్కడి ప్రభుత్వం వెంటనే సోషల్ మీడియాని యాక్టివేట్ చేసింది. అయినా కూడా యువతలో ఆగ్రహావేశాలు చల్లారలేదు. ప్రభుత్వ ఆస్తుల మీద, ప్రభుత్వ అధికారుల మీద, అలాగే మంత్రుల మీద దాడులు చేయడం ప్రారంభించారు. దీంతో సైనికాధికారుల రంగంలో దిగి అక్కడ ప్రజలతోటి చర్చలకు తెరలేపారు. ఈ రకంగా నేపాల్ ఉద్యమంలో, నేపాల్ తిరుగుబాటులో సోషల్ మీడియా ప్రధాన పాత్రని పోషించిందని చెప్పాలి. ఇప్పుడు సోషల్ మీడియా యూత్లో ఒక ఆయుధం. ఈ ఆయుధం ద్వారానే తమకు కావలసిన లక్ష్యాలను, రాజకీయ లక్ష్యాలను యువత, ప్రజలు సాధిస్తున్నారు. శ్రీలంకలోనైనా, బంగ్లాదేశ్లోనైనా, ఈరోజు నేపాల్లోనైనా ప్రజలు ఎక్కువ కాలం ఉద్యమాలకి ప్రాధాన్యత ఇవ్వకుండా ఇలాంటి సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ప్రభుత్వ వ్యతిరేకంగా పోస్టులు చేస్తూ ప్రభుత్వాన్ని ఎలర్ట్ అయ్యేలా చేస్తున్నారు. ఇప్పుడు నేపాల్లో జరిగింది కూడా అదే. గత 6 నెలలుగా అక్కడ యూత్, ముఖ్యంగా college students, even school students కూడా ఈ సోషల్ మీడియా మాధ్యమం ద్వారానే ప్రభుత్వం మీద, ప్రభుత్వ కరప్షన్ చర్యల మీద తిరుగుబాటు చేస్తూ వస్తున్నారు. ఇది ఇప్పుడు చరమాంకానికి చేరుకుంది. ఈ రకంగా నేపాల్ ఉద్యమంలో, నేపాల్ ప్రభుత్వ తిరుగుబాటులో సోషల్ మీడియా ప్రధాన పాత్ర పోషించిందనే చెప్పాలి. ఇప్పుడు అధికారులు, ప్రభుత్వం సోషల్ మీడియాని తిరిగి యాక్టివేట్ చేసినా అది ఉద్యమంగా తీవ్ర స్థాయిలోకి మారడంతో ఉద్యమం ఆగక అది పూర్తి తిరుగుబాటు కింద మారి సైనికాధికారులు రంగంలోకి ప్రవేశించి ఉద్యమాన్ని కంట్రోల్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఆధునిక యుగంలో సోషల్ మీడియా ప్రధాన పాత్ర. ఒక బంగ్లాదేశ్, ఒక శ్రీలంక, ఒక నేపాల్ మాత్రమే కాదు, ప్రపంచంలోని బ్రెజిల్, యుక్రెయిన్, యూరోపియన్ కంట్రీస్లో కూడా ఈ రకంగా సోషల్ మీడియా ప్రజలను, యూత్ను ఏకంగా చేయడంలో, అక్కడ ప్రభుత్వాలని, ప్రభుత్వ విధానాలని ప్రశ్నించడంలో ప్రధాన పాత్రని వహిస్తున్నాయి. ఈ రకంగా రాబోయే రోజుల్లో సోషల్ మీడియా విప్లవాలు, ఉద్యమాల బాటలో ప్రధాన ఆయుధంగా ప్రజలకి, ముఖ్యంగా యూత్కి ఉపయోగపడుతుంది. Thank you.